సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల సౌకర్యార్థం అమరావతి రోడ్డులో ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ని అందుబాటులోకి తీసుకువచ్చినట్లు డాక్టర్ కడియాల శిల్ప సింధూర, వీర్నాల ప్రత్యూష్, పినాక పృథ్వీ వెల్లడించారు. ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ లో శనివారం సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు జరిగింది. ఇందులో భాగంగా వారు మాట్లాడారు. గైనిక్, పల్మనాలజీ, ఆర్థోపెడిక్ తో సహా ఇతర విభాగాల్లో ప్రజలకు ప్రత్యేక సేవలను అందిస్తున్నామని, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఏపీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు Chovala Krishna Anjaneyulu, hospital development coordinator Panthagani Yohan Babu, ఇతర సిబ్బంది సదస్సులో పాల్గొన్నారు.
ఈరోజు మనం Guntur లో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేట శివాలయం పక్కన ఉందండి. అక్కడ అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. Pulmonology headed by doctor Pratyush Veernal గారు, orthopaedics headed by doctor Prithvi గారు and gynaec and obs department నేను చూసుకున్నానండి, డాక్టర్ శిల్ప సింధూర కడియాల. మన దగ్గర అన్ని క్రిటికల్ కేసెస్ అన్ని వేళలా 24/7 చూడబడతాయండి. సార్ అన్ని poison cases, COPD, asthma cases, ventilator cases, అన్ని క్రిటికల్ కేసెస్ కూడా సార్ చూసుకుంటారండి. And Prithvi sir spine surgeries, knee replacements, అన్ని రకాల సర్జరీస్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ, ట్రామా మొత్తం చూస్తారు. సార్ ఫెలోషిప్ ఇన్ ట్రామా చేశారు. అండ్ నేను ఆబ్స్ అండ్ గైనిక్ అండి, lap and infertility specialist and painless delivery. ఇంకా మీకు ల్యాప్ అంటే మనం గడ్డలు కోత లేకుండా, అండ్ ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు లేని వాళ్ళకి ఐయుఐ ద్వారా కానీ సంతానం. ఇంకొకటి పెయిన్లెస్ డెలివరీ అంటే నొప్పులు లేకుండా సహజ కాన్పులకి ఎక్కువ ప్రోత్సహిస్తాము. సో అన్ని డిపార్ట్మెంట్స్ మన దగ్గర ఉన్నాయండి. డయాలసిస్ కూడా ఉంది. మనకి 3 సర్జికల్ ఓటీస్ ఉన్నాయి. సో హాస్పిటల్ మొత్తం ఫుల్ ప్లెడ్జ్డ్ డాక్టర్స్ అండ్ స్టాఫ్తో ఉన్నారు. అండ్ Guntur లో అంటే మంచి సేవ అందించడానికని ఈ హాస్పిటల్ స్థాపించబడినది. దాని యొక్క సబ్స్టిట్యూట్ బ్రాంచ్గానే ఈ ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ అన్నది మన అమరావతి రోడ్డు రామా బిల్డింగ్ పక్కన మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. సో ఈవినింగ్ టైం ఇక్కడ మనం 6 నుంచి డాక్టర్స్, మన ముగ్గురు డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. అంటే లోకల్ ఉన్న ప్రజల కోసం ఈ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశాము. కొంతమంది అంటే అక్కడ వరకు రాలేక ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి హెల్త్ స్టేటస్, హెల్త్ అడ్వైస్ గురించి ఈ క్లినిక్స్ మొదలు పెట్టామండి. సో అందరూ ఇక్కడ మా దగ్గర ఉన్న అవకాశాలు అంటే బయట కన్నా అతి తక్కువ రేట్లో సర్జరీలు కానీ, డెలివరీలు కానీ, లేదంటే ఐసీయూ వెంటిలేటర్లు కానీ, డాక్టర్ గారు అయితే లేని వాళ్ళు అని అంటే అతి తక్కువకి చేస్తారు.
ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో మనం హాస్పిటల్లో అన్ని రకాల బ్రాంచెస్ని డీల్ చేస్తున్నామండి. 4 రకాల బ్రాంచెస్. ఒకటి ట్రామా అంటే ఫ్రాక్చర్స్, డిస్లొకేషన్స్, ఎముకలు విరిగినా తొలగినా వాటిని సరిచేస్తున్నామండి. రెండోది ఆర్థ్రోప్లాస్టీ అండి, నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అతి తక్కువ ధరలకే మంచి మంచి ఇంప్లాంట్స్ వేసి రెండో రోజే నడిపిస్తున్నామండి. ఇప్పటిదాకా చేసిన 30 కేసెస్లో అందరూ చాలా హ్యాపీగా నడుస్తున్నారు. మూడో బ్రాంచ్ ఆర్థ్రోస్కోపీ అంటే స్పోర్ట్స్ ఇంజురీస్, లిగమెంట్ ఇంజురీస్ కానీ మెనిస్కస్ ఇంజురీస్ కానీ అయిన వాళ్ళకి రిపేర్ చేస్తున్నామండి, కోత లేకుండా కీహోల్ సర్జరీస్ అంటాము. నాలుగోది స్పైన్ సర్జరీస్ అండి. డిస్క్ జారినా లేకపోతే స్పాండిలోలిసిస్ అంటే ఎముక మీద ఎముక జారినా, ఫ్రాక్చర్స్ అయినా వీటన్నిటికీ సరి చేయబడుతుంది. ఇవన్నీ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో కార్పొరేట్ స్థాయి ఇంప్లాంట్స్ చేస్తూ ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనం వైద్యం చేయడం జరుగుతుందండి.
Starting from step 1 to discharge అయ్యేంత వరకు ప్రతిదీ నా పర్యవేక్షణలో జరుగుతుంది. అంటే ఒక surgeon he will take care of everything అండి. సో ఆ భరోసా మేము మా హాస్పిటల్ తరపు నుంచి ఇస్తున్నాము. సో ఈ సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
మన హాస్పిటల్ వచ్చేసి 50 bedded hospital with ICU facilities available ఉన్నాయండి. అందులోనే వెంటిలేటర్స్, డయాలసిస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నేను పల్మనాలజీ కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులన్నీ చూస్తుంటాను. ఈ కాలంలో జలుబు, దగ్గు, ఆయాసం, కొంతమంది గురక అంటే ఒబేసిటీ, హైపోవెంటిలేషన్ సిండ్రోమ్ కానీ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కానీ, ఇలాంటి కండిషన్స్ ఏదైనా నేను చూస్తూ ఉంటాను. అండ్ మన దగ్గర సిఓపిడి, ఆస్తమా డిఫరెన్షియేట్ చేయడానికి పిఎఫ్టి పరీక్షలు, ఎఫ్ఓటి పరీక్షలు రెండు ఉన్నాయండి. ఏమైనా బ్రాంకోస్కోపీస్ కూడా చేస్తుంటాను. కంపల్సరీ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.